మన మండల ప్రజలు ఆలోచన చేయాలి. ఎక్కడోడో వచ్చి మన సార్ని అంటున్నాడంటే నైన్టీన్ ఫిఫ్టీ సిక్స్ వరకు డెవలప్మెంట్ జరిగింది. అది కూడా ఎవరి నుండి జరిగింది అంటే కనుక శేషారెడ్డి ఫ్యామిలీ నుండి జరిగింది. మళ్ళా తరువాత డెబ్బై ఏళ్ళ తర్వాత విద్యలో అదే రాజారెడ్డి గారు మళ్ళీ ఇప్పుడు డెవలప్ చేసినారు. మళ్ళీ ఇన్ని ఏళ్ళు గవర్నమెంట్లు లేవా? ఎందుకు చేయలేకపోయినారు? ఎవరు తెలియదా మళ్ళా డెవలప్ చేయాలా అనేది? ఇన్ని ఏళ్ళు ఏం డెవలప్ కాంది, మళ్ళీ రాజారెడ్డి గారు ఆర్థిక మంత్రి అయినాకనే బేతంచెర్ల ఇంత డెవలప్ అయింది, అది ఎవరికి తెలియదా? నియోజకవర్గం మొత్తం ఇంత డెవలప్మెంట్ అయింది. మనము ఏం మాట్లాడుతున్నాం అనేది ఆలోచన చేసి మాట్లాడాల. ఇదే ఆయన డెవలప్ చేయలే అంటున్నారు. ఇదే బీసీ స్కూల్ కాడ మళ్ళీ టీడీపీ నాయకులంతా పోయి మా పిల్లలకు సీట్లు కావాలని ఎందుకంటున్నారు వాళ్ళు? ఐటీఐ కాలేజీలో మాకు సీట్లు కావాలని చెప్పి ఎందుకు అడుగుతున్నారు? పాలిటెక్నిక్ కాలేజీలో సీట్లు కావాలని ఎందుకు అడుగుతున్నారు? సీట్లు కావాలనేమో అంటే మేమే కావాలా అంటారు, డెవలప్మెంట్ అంటే కనుక రాజారెడ్డి చేయలే అంటారు. ఇది ఎక్కడి మాటను, ఇది ఎక్కడి విడ్డూరమో అర్థం కావడంలే.